హలో అండి, welcome to Saisiri cookings. ఈరోజు మన ఛానల్లో Oots తోటి పాయసం చేసుకుందామండి. చాలా సింపుల్గా ఒక 3 మినిట్స్ వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు ఇది ఎంత ఈజీగా చేసుకోవచ్చు అనేది మీకు అర్థమవుతుంది. అలాగే కొత్తగా వంటలు చేసుకునే వాళ్ళకి ఇలాంటి వంటలు బాగా ఉపయోగపడతాయండి. శ్రావణ మాసం కదా, అందుకని ఒక గిన్నె పెట్టి గిన్నె కొంచెం వేడెక్కిన తర్వాత ఈ నెయ్యి కానీ ఏమీ వేయలేదండి, ఓన్లీ Oots మాత్రమే వేసి కొంచెం వేడెక్కనిస్తుంది అనమాట. ఇవి గోధుమలతో చేస్తారు కదా, దీన్ని కొంచెం పచ్చివాసన లాగా ఏమైనా ఉంటే అది పోతం కోసం అంతేను. అడుగంటకుండా మరొకసారి ఇలా తిప్పుతున్నాను. ఒక 2 నిమిషాలు అలా అటు ఇటు మనం ఫ్రై చేసుకున్నట్టు, బాగా వేగిపోనక్కర్లేదు, కొంచెం వేడెక్కితే అన్ని పొడి పొడిలాగా ఎట్లా వేడెక్కితే చాలు. ఇప్పుడు ఒక కప్పు పాలు పోసుకుందాము. ఈ పాలల్లో ఈ Oots అన్నీ కరిగిపోయేలాగా కలిసేలాగా ఒక్కసారి అటు ఇటు తిప్పుకున్నామంటే సరిపోతుందనమాట. అదే పచ్చి ఓట్స్లో మనం పాలు పోసినట్లయితే కొంచెం ముద్ద కట్టినట్టుగా ఒక దగ్గరకు వస్తుందండి. అందుకని కొంచెం ఓట్స్ని వేయించామన్నమాట. సలాడ్స్లో కూడా యూజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు వెయిట్ లాస్కి ఎక్కువ ఇవే Oots యూజ్ చేస్తున్నారు. షుగర్ పేషెంట్స్ కూడా ఈ ఓట్సే తింటున్నారు కదా, అలాంటి వాళ్ళందరికీ ఈ వంట అనేది ఉపయోగమేనండి. ఇవి Oots ఉడకాలి కాబట్టి పాలలో అయితే చిక్కబడిపోద్ది, దగ్గర పడిపోద్దని ఇంకొక కప్పు వాటర్ యాడ్ చేశాను అనమాట. ఇది ఒకసారి అటు ఇటు కలిగి తిప్పేసుకుని ఒక 5 నిమిషాల తర్వాత మనం మళ్ళీ దీన్ని చూద్దాము. ఈలోపు యాలుక్కని చితక్కొట్టేసుకుందాం. ఒక యాలుక అయితే సరిపోతుందండి కమ్మని వాసన రావడానికి. ఇదిగోండి 5 నిమిషాల తర్వాత ఇగో ఈ స్టేజ్కి వచ్చింది. మీరు అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది, పాలు పోసాం కదా అందుకోసమని. ఇత్తడి గిన్నె కాబట్టి అది హీట్ ఎక్కువ లాక్కుంటుంది, వంట త్వరగా కూడా అయిపోద్దండి. మీకు ఈ గిన్నె ఉపయోగం కూడా ఇది అనమాట. మనం ఇత్తడి గిన్నెల్లో పెడితే భగవంతుడి ప్రసాదంగా యూజ్ చేస్తాం కదా, అంతేకాకుండా గ్యాసు మనకి సేవ్ అవుతుంది, అలాగే నీట్గా చక్కగా ఉంటుంది అనమాట. అండి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు బెల్లాన్ని కూడా చితకొట్టుకున్నట్టు పెట్టుకుని అది కూడా వేసేద్దాం. ఒక కప్పు Oots తీసుకున్నాను. ఒక కప్పుకి పావు కప్పు బెల్లం అయితే సరిపోయిందండి. ఇది ఆర్గానిక్ బెల్లం, మంచి బెల్లం అనమాట. కలర్ఫుల్గా అయితే రాదు కానీ తింటే కమ్మగా ఉంటుంది. ఇలాంటి బెల్లం తినటం వల్ల ఆరోగ్యానికి మంచిది కదా, అందుకోసం ఇదే ఉపయోగిస్తున్నామండి మేము. బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత యాలకు పొడి కూడా తెచ్చి వేసేద్దాం. ఈ యాలకు పొడి వేయటమే అసలు ఈ స్వీట్కి మంచి ఫ్లేవర్ వచ్చింది. అలాగే తింటే కూడా పిల్లలు ఆ వాసనకు కూడా ఇది ప్రసాదం అనే ఫీలింగ్ కూడా ఈ యాలకు వేస్తేనే వస్తుంది ఎవరికైనా. ఇదిగోండి బెల్లం కరిగిపోయింది, కొంచెం దగ్గర పడిపోయింది కదా, ఇప్పుడు గిన్నెలోకి తీసేద్దాం. అంతేనండి, Oots 3 మినిట్స్లో వీడియో అయిపోతుంది. అలాగే అసలు మొత్తం కంటిన్యూగా చేయడానికి ఒక 5 మినిట్స్లో Oots పాయసం అనేది రెడీ అయిపోయింది. శ్రావణ మాసం కాబట్టి ఈరోజు మొదటి రోజు మనకి ఇది స్పెషల్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.